Hello friends, welcome to Lachi kitchen world. మీకు ఒకసారి చెప్పాను కదండి, మా ఇంటి పక్కన అమ్మవారి గుడి ఉందనేసి, దుర్గమ్మ తల్లి గుడి. ఒకసారి మీకు ఆషాఢంలో కూడా సారీ వీడియో పెట్టానండి, నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి, అమ్మవారి గుడి క్లీనింగ్, పెయింటింగ్ పనులు చాలా జరుగుతుంటాయండి. ఇలాగ అమ్మవారి ముందు పెయింటింగ్ ఫోటో తీసుకుని వీడియో తీసుకుని ఒకసారి అలా తీసుకుంటామండి. అంటే వస్తువులు కట్ట ఏమీ లేకుండా అమ్మవారు అలాగా వీడియో తీసుకుంటాము. ఇదిగోండి, ఇవంతా పెయింటింగ్ వేయిస్తారండి. పెయింటింగ్ పనులు అయిపోయిన తర్వాత కూడా వీడియో పెడతాలండి. ఇదిగోండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేసుకుంటామండి. ఇవాళ మేము హుండీ ఉంటుంది కదా, మన దేవుడి దగ్గర హుండీ ఉంటుంది కదా, అది లెక్కింపు చేస్తున్నామండి, ఎంత వస్తుంది ఏంటని. అలాగా సరదాగా అందరం కూర్చొని మాట్లాడుకుంటా చేసుకుంటామండి. ఒక తల్లి పిల్లలు ఎలాగుంటామో అలాగే ఉంటామండి ఆ గుళ్ళో మేమందరం కూడా. చాలా సరదాగా ఉంటామండి. మా కమిటీ వాళ్ళు అందరం కూడా, కమిటీ అని లెక్క కాదులేండి, అందరం సరదాగా ఉంటాము. ముఖ్యంగా చెప్పాలంటే ఈ అమ్మవారి గుళ్ళో స్పెషల్ ఏంటంటే అమ్మవారికి కళ్యాణదుర్గ అని పేరు పెట్టుకున్నామండి మేము. ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే 100%కి 100% కూడా వచ్చే సంవత్సరం మళ్ళీ జంటగానే రావాల్సిందండి. ఆ వీడియో మీకు ముందు కూడా చెప్పాను. ఒకసారి మీరు కూడా అలాగే దండం పెట్టుకోండి, తప్పనిసరి 100%కి 100% అలాగా అవుతుందండి. మాలోనే ఒక 10 మందికి అయిందండి అలాగా. ఇక్కడ వాళ్ళు కాదండి, మెడ్రాస్ నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి అమ్మవారి గుడికి. నవరాత్రులు కొందరైతే అండి ముందుగా వచ్చేసి వాళ్ళకి రిలేటివ్ ఇంట్లో ఉండి నవరాత్రులు పూజ చూసుకొని వెళ్తారండి. మాలోనే ఒక 10 మంది వరకు అయిందండి. అందుకండి అంత నమ్మకంగా చెప్తున్నాను నేను. మీరు కూడా దండం పెట్టుకోండి అమ్మవారికి. ఇలా అయింది అంటే మాత్రం ఎంతో కొంత ఇస్తారు, కొందరైతే సూత్రాలు చేపిస్తారండి అమ్మవారికి. అలా చాలామంది చేయించున్నారు, అవి కూడా చూపెడతానండి. అందుకే అండి మా అమ్మవారికి మేము కళ్యాణ దుర్గా అని పెట్టుకున్నామండి ముద్దుగా. కానీ అలాగే ఉంటుందండి, పెళ్లి కూతురులాగే ఉంటుందండి అమ్మవారు, చాలా అందంగా ఉంటారండి. ఎందుకంటే అందరం సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉండి లెక్కెట్టుకున్నామండి. పెయింట్ పనులు జరుగుతున్నాయి కదండి, అది కూడా చూపెడుతున్నాను చూడండి, పెయింట్ డబ్బాలు అవన్నీ కూడా. పెళ్లి కాని పిల్లలు ఎవరు దండం పెట్టుకున్నా సరే అండి, నెక్స్ట్ ఇయర్ జంటగా రావాల్సిందే అండి, అది 100%. సరే అండి, అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.